శ్రీనివాసరెడ్డి గారు పంచాయత్ శాఖ మంత్రివర్యులు సీతక్క గారు ప్రభుత్వ సలహాదారులు పార్లమెంట్ సభ్యులు శాసన సభ్యులు ఇతర ప్రజాప్రతినిధులు వ్యవసాయ శాఖ సాగునీటి పారుదల శాఖ విద్యుత్ శాఖ బి శాఖ పంచాయతీరాజ్ శాఖ ఆర్డబ్ల్యూఎస్ హౌసింగ్ మున్సిపల్ ఉపాధి హామీ మెడికల్ అండ్ హెల్త్ ఇతర శాఖలకు అదేవిధంగా పోలీస్ శాఖ అన్ని శాఖలు సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు ఆయా శాఖలకు సంబంధించిన అధికారులు వాళ్ళు క్షేత్రస్థాయిలో సేకరించిన సమాచారాన్ని వరదల సమయంలో మీరు ప్రజలకు అందుబాటులో ఉండి చేసిన సేవల్ని ముఖ్యంగా మా ఎల్లారెడ్డి శాసనసభ్యులు ఎస్డిఆర్ఎఫ్ఓళ్లు సహకరించడం వల్ల చాలామంది ప్రాణాలు కాపాడగలిగినాం కలెక్టర్ ఎస్పీ అదేవిధంగా ప్రభుత్వ అధికారులు అందరూ కూడా సంపూర్ణంగా సహకరించిండ్రు సమస్య ఉన్నప్పుడు క్రైసిస్ మేనేజ్మెంట్లో అధికారులు అందరూ కూడా సహకరించిండ్రని వారు చెప్పడం జరిగింది ఈ క్రైసిస్ సమయంలో రోజుకి ఇరవై నాలుగు గంటలు పనిచేసిన ప్రభుత్వ సిబ్బందిని అందరిని కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా మీరందరు కష్టపడి ప్రజలకు అందుబాటులో ఉండి ఈ సమస్యల్ని ఎదుర్కోవడంలో సహకరించినందుకు ప్రాణ నష్టం ఆస్తి నష్టం సంపద నష్టం చాలా తక్కువగా జరిగింది ఈరోజు మనం తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో ఇలాంటి సమస్య వచ్చినప్పుడు ఈ సమస్య తీవ్రంగా కూడా ఉండడానికి అవసరమైన అంశాలను అన్నిటిని కూడా వివిధ శాఖలు ఉన్న అధికారులందరికీ కూడా సూచన చేయడం జరిగింది నా సూచన నా ఆదేశం ఏ శాఖకు ఆ శాఖ బాగానే పనిచేస్తారు ఇతర శాఖలతో సమన్వయం చేసుకోవాల్సి వచ్చినప్పుడు కొంత ల్యాట్ అంటే కొంత గ్యాప్ ఉంటుంది అంటే ఈరోజు అవసరం ఉంటే మూడు రోజుల తర్వాత మనం చేయడం వల్ల ఆ పర్పసే డిఫీట్ అవుతుంది శాఖల మధ్యలో సమన్వయం ఎందుకంటే వ్యవసాయము సాగునీరు అనేది రెండు ఇంటర్ రిలేటెడ్ మీకు చెరువులు కుంటలు లేకపోతే ప్రాజెక్టులు తెగితే ప్రాజెక్టు తెగే వరకు ప్రాజెక్టును నిలబెట్టే వరకే మీరు చూస్తున్నారు మీరు తగిన తర్వాత నీళ్ళని వ్యవసాయ పట్ట పొలాల మీద పోయినప్పుడు వ్యవసాయం నష్టం జరుగుతుంది ఆ తర్వాత విద్యుత్ శాఖ ఫాలోడ్ బై అగ్రికల్చర్తో పాటు ఫాలోడ్ బై ఎఫెక్టెడ్ డిపార్ట్మెంట్ ఈజ్ అగ్ర ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సబ్ స్టేషన్లు కానీ ట్రాన్స్ఫార్మర్లు కానీ కరెంట్ పోల్స్ కానీ ఇవి దీని ఫాలోడ్ బై ఆర్ఎండ్బి అండ్ పంచాయతీ రాజ్ రోడ్లు తెగిపోవడం వాటికి తెలీదు ఆర్ఎన్బి రోడ్ ఏది పంచాయతీరాజ్ రోడ్ ఏది ఇట్లా వాటర్కి అదేం తెలియదు రోడ్డు అంటే రోడ్ అటం వచ్చింది తెగుతున్నది మనకు తెలిసి ఈ డిపార్ట్మెంట్ వేరు ఆ డిపార్ట్మెంట్ వేరు అని అదేవిధంగా మున్సిపల్ పట్టణ ప్రాంతాలలో ఉండే వీటి సమస్యలు సో ఈ రకంగా రకరకాల డిపార్ట్మెంట్స్ తాగునీరు ఇవన్నీ కూడా ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక్కొక్క డిపార్ట్మెంట్ మనం పరిపాలనా సౌలభ్యం కోసం రకరకాల శాఖలను ఏర్పాటు చేసుకున్నాం వీళ్ళందరినీ సమన్వయం చేయడానికి కలెక్టర్ వ్యవస్థ తెచ్చుకున్నాం వీళ్ళందరూ ఎక్కడైనా తప్పులు చేస్తే వాళ్ళని సరైన దారిలో పెట్టుకోవడానికి పోలీస్ శాఖను తెచ్చుకున్నాం కానీ మీరు ఎవరికి వాళ్ళు మాపాటికి మేము ఉంటామని అంటే క్రైసిస్కి తెలీదు ఏ శాఖ శాఖ సపరేట్గా ఉంటుందో వాళ్ళు సపరేట్గా ఉండవచ్చు అనేది వీళ్ళందరికీ కలిస్తేనే క్రైసిస్ మేనేజ్మెంట్ ఈ క్రైసిస్ మేనేజ్మెంట్లో ఒక డిపార్ట్మెంట్ ఇంకొక డిపార్ట్మెంటు సహకరించుకోవడం సరిగ్గా అంటే ఆశించిన స్థాయిలో లేదు అనేది నా అబ్జర్వేషన్ కాబట్టి మీరు కలెక్టర్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా ఈ సమన్వయ మీటింగులు ముఖ్యంగా పెట్టండి ఏ డిపార్ట్మెంట్స్ ఏం అవగాహనతో వచ్చినాయి ఆ అవగాహన ప్రకారం ఆ సమస్యలను ఎట్లా పరిష్కరించాలో కలెక్టర్లు ఖచ్చితంగా సమన్వయ సమావేశాలు పెట్టాలి ఇంటర్నల్ కోఆర్డినేషన్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ దాన్ ఎనీథింగ్ మీరు అడ్రస్ సమస్యను అడ్రస్ చేయడం కంటే కూడా సమన్వయం చేసుకోవడం కొన్నిసార్లు రెండు డిపార్ట్ రెండు శాఖల మధ్యలో సమన్వయం జరిగితే ఆ సమస్య తొందరగా పరిష్కారం అవుతుంది లేకపోతే రాజ్ ఆయన వచ్చి రోడ్ వేసిపోతాడు మున్సిపల్ మన వాటర్ వర్క్స్ ఆయన వచ్చి కృపాకర్ వచ్చేసి తవ్వేసి పైప్ లైన్ వేసిపోతాడు వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే ఫస్ట్ పైప్ లైన్ వేసినాక తర్వాత రోడ్ వేస్తే ఏ సమస్య ఉండదు ఇట్లాంటి సమస్యల్ని ఎక్కడైతే ఉందో ఎరువులకు సంబంధించి కూడా ఏం ఏం పంచుతురు ఎట్లా పంచుతురు అక్కడ ఏముంది అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉందా కొత్త పోలీస్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకోవడం లేకపోతే డీసెంట్రలైజ్ చేయడం ఇప్పుడు ముప్పై నలభై వేల జనాభా ఉండే మండలానికి ఓ రెండు షాపులు పెట్టిండ్రు అనుకోండి దాదాపుగా పదివేల మంది రైతులు ఒకటే రోజు వచ్చి కూర్చుంటే ప్రాబ్లం అవుద్ది వాళ్ళకి ముందే టోకెన్లు ఇచ్చి నీది ఆరు తారీఖు నువ్వు ఏడు తారీఖు నువ్వు ఎనిమిది తారీఖు స్టాక్ వస్తే దీని ప్రకారం తీసుకోండి అని అగ్రికల్చర్ ఏఈలు క్షేత్రస్థాయికి వెళ్ళి గ్రామాలను పిలిచి ఇప్పుడు రైతు వేదికలు ఉన్నాయి మీరు అన్నట్టు రెండు వేలు మూడు వేల రైతులకు సపరేట్గా రైతు వేదికల దగ్గర పెట్టి లోకల్గా పోలీసులను కూడా అడుగు ఇద్దరు కానిస్టేబుల్స్ని అక్కడ నుంచోబెట్ట టోకెన్లు ఇచ్చా రైతు వేదికల నుంచి మీరు యూరియా కానీ ఇతర ఎరువులు కానీ ఏమైనా ఇచ్చిందంటే సమస్య రాదు ఒక్కసారిగా మంది అందరూ ఒక్క దగ్గర నిలబట్టి అందుబాటులో ఉన్నా కూడా లైన్ పెద్దగా కనిపిస్తుంది సినిమా హిట్ అయితే అందరికి టికెట్ దొరకవచ్చు కానీ లైన్ చూస్తే పొడుగ్గా కనిపిస్తుంది ఆయనకు మొదట ఆయనకు సేమ్ టైంలో ఇవ్వలేరు కదా సేమ్ యూరియా అందుబాటులో ఉన్నా కూడా వెయ్యి మంది లైన్లో ఉంటే మొదటోడికి చివరి ఓడికి ఎనిమిది గంటలు పడుతుంది వీడు ఎనిమిది గంటల లైన్లో వరకు వరకల్లా వీడిని సహనం నశించేసి అసలు యూరియానే అందుబాటులోదని వాడు కూర్చోవడానికి రోడ్డు కాటం కూర్చుంటాడు కొన్నిసార్లు ఈడ కూర్చుంటేందో ఆడ కూర్చుంటేందాన్ని ఎవడో ఒకటి తీసుకెళ్ళి అట్లా కూర్చోబెడతారు అందుకోసం అని మీరు టైమింగ్ ఒకప్పుడు తిరుపతిలో కూడా దర్శనాలకు రోజుల కొద్ది పట్టేది ఇప్పుడు ఆన్లైన్ మీకు టైమింగ్ ఇస్తున్నారు ఈ టైంకి నువ్వు వచ్చి దర్శనం చేసుకోవాలి సేమ్ అట్లనే లోకల్గా ఈ యూరియాకి సంబంధించి కానీ ఇట్లాంటివి ఏమైనా ఇష్యూస్ వస్తే వాటిని కొంత మీరు సమన్వయం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది అదేవిధంగా ఇప్పుడు ఈ వరదలు దీనికి సంబంధించిన దాంట్లో సాగునీరు విద్యుత్ శాఖ వ్యవసాయ శాఖ ఆర్ అండ్బి రాజ్ రూరల్ వాటర్ సప్లై స్కీమ్ హౌసింగ్ మున్సిపల్ ఎన్ఆర్ఈజిఎస్ అండ్ హెల్త్ అన్ని డిపార్ట్మెంట్స్కి దాదాపుగా అందరికి సమయం ఇచ్చినాం వీలైనంత మేరకు మమ్మ మీ సమస్యలన్నీ కనుక్కున్నాం హెల్త్ డిపార్ట్మెంట్ ఒక్కరే మమ్మల్ని అభినందించరు మేము కూడా వాళ్ళని అభినందిస్తున్నాం ప్రభుత్వం పని పనిచేస్తుందని హెల్త్ డిపార్ట్మెంట్ మమ్మల్ని గుర్తించినందుకు మమ్మల్ని అభినందించినందుకు మేము కూడా తిరిగి వాళ్ళని అభినందిస్తున్నాం కానీ మేము అభినందించినాం కదా అని వాళ్ళు పని చేయకుంటూ ఊరుకుంటామంటే ఏం కుదరదు అభినందనలు వేరు పని వేరు కాబట్టి ఖచ్చితంగా ఈ సమావేశంలో పాల్గొన్న అందరు అధికారులకు ప్రజాప్రతినిధులకు సమస్య వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా మనం వ్యవహరించాలి ఎఫెల్ ఆర్ హ్యూమన్ బీయింగ్స్ మానవత్వంతో వ్యవహరించాలి అది అధికారులైనా ప్రజాప్రతినిధులైనా ప్రజల అవసరాలకు ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించడానికి మనం ఉన్నాం ఇది కామారెడ్డి ఈ జిల్లా ఒక మోడల్ డిస్టిక్ లాగా క్రైసిస్ మేనేజ్మెంట్కి కావాలి దీనికి సంబంధించిన ప్రజాప్రతినిధులు అధికారులకు కూడా నేను కొన్ని సూచనలు చేసిన ఈ సమీక్ష సమావేశంలో తీసుకునే నిర్ణయాలు పకడ్బందీగా ఈ జిల్లాలో అమలు చేస్తే ఇదే విధానాన్ని ఇతర జిల్లాలలో కూడా ఆచరించడానికి మాకు అవకాశం ఉంటుంది మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మేము నేను సమీక్ష చేస్తా ఈ లోపల జిల్లాకు సంబంధించి మా డాక్టర్ నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే గారు మా జుక్కల్ ఎమ్మెల్యే గారు మా మిగతా ఎమ్మెల్యేలు కామారెడ్డినే అన్న సార్ అన్ని మంజూరీలు ఇచ్చిపోయిండు ఎల్లారెడ్డి కామారెడ్డి ఎమ్మెల్యేలకే లాభం అవుతుంది మా సంగతి ఏం లేదని కొంచెం ఆలోచన చేస్తున్నట్టు నేను మా శ్రీ సూచన చేస్తున్నా నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో ప్రతి శాసనసభకు సంబంధించిన సమస్యల్ని మీరు ప్రత్యేకంగా వాళ్ళందరినీ పిలుచుకొని సమీక్ష చేసి అధికారులందరికీ కూడా సూచన చేస్తున్న ఉమ్మడి మహబూబ్నగర్ నగర్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన అన్ని శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించి వరదలు ఈ ఈ విపత్కర పరిస్థితులను అడ్రస్ చేయడానికి అవసరమైన ప్రణాళికలు ఆయా కలెక్టర్లకు చెప్పండి ఎమ్మెల్యేలు కూడా మీ నియోజకవర్గాలలో ఉన్న సమస్యల్ని మీ ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారి దగ్గరికి తీసుకొని రండి మీ జిల్లా మొత్తం ఎమ్మెల్యేలతోనే హైదరాబాద్ స్థాయిలో ఒక సమీక్ష సమావేశం పెట్టుకుందాం రాబోయే పది రోజుల్లో ఎందుకంటే ఈ లోపు మీ నివేదికలన్నీ కూడా కంపేర్ చేసి అధికారులు ప్రతిపాదనలతో రండి మీరు మళ్ళీ ఇట్లనే కూర్చొని మనం చర్చించుకుంటే దానికి ఏం పరిష్కారం దొరకదు జే ఉమ్మడి అందరినీ నిజామాబాద్ హెడ్ క్వార్టర్ అన్ని శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించిన కలెక్టర్లను అందరినీ పిలిచి ఒక రోజంతా సమీక్ష పెట్టుకొని ఆ నియోజకవర్గాలలో మేజర్గా ఏం సమస్యలు ఉన్నాయి వాటికి ఏం చేయగలము ఒకసారి మీరు సమీక్ష తీసుకొని ఎంపీలను కూడా పిలుచుకోండి సురేష్ షెడ్కర్ గారిని అదేవిధంగా నిజామాబాద్ ఎంపీ అరవింద్ గారిని కూడా మీరు ఇన్వైట్ చేయండి ఈ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులు ఎవరెవరైతే ఇందులో పాల్గొన్నారు పెద్దలు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు వీరందరూ మీ మన మన నియోజకవర్గాలకు సంబంధించిన కీలకమైన సమస్యలు ముఖ్యంగా ఈ వరదల సమయంలో ఈ వర్షాల సమయంలో జరిగిన డ్యామేజ్ ఏమేమి రిపేర్లు చేయాలి ఏమేమి నిధులు మంజూరు చేయాలి వీటన్నిటికీ సంబంధించి ప్రభుత్వం ఈ ప్రాంతానికి సానుకూలంగా స్పందించి నిధులు వేగంగా విడుదల చేస్తాం ప్రణాళికబద్ధంగా అంచనాలు తయారు చేయండి అందాజ మీద చేయడము టెంపరీ కోసం టెంపరీ అనేది ఫ్లడ్స్ వచ్చినప్పుడు అడ్రస్ చేసేది మీరు తర్వాత చేసుకునేదంతా కూడా పర్మనెంట్గా చివరిగా నా సూచన కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంత వస్తే అంత నిధులు రాబట్టుకోవాలి మీరు అసెస్మెంట్స్ బిల్ రికార్డ్ చేసేటప్పుడు రెండు రకాలుగా చేయాల్సి వస్తే ఈ క్లరికల్ జాబ్ ఈ లెబోరేటరీ జాబ్ మేము చేయలేమని మొత్తం స్టేట్ గవర్నమెంట్ దాంట్లోనే రికార్డులు చేస్తున్నారు ముఖ్యంగా పనులు చేసేటప్పుడు నేను స్పష్టంగా చెప్తున్నా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంత తీసుకోవడానికి అర్హత ఉందో మీరు అంత అమౌంట్ అందులో రికార్డ్ చేయండి మిగతాది స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినట్టుగా బిల్ రికార్డ్ చేయండి ఇది కొంచెం ఒక ఎక్స్ట్రా అవర్ పని చేయాలి బిల్ రికార్డ్ చేసేటప్పుడు మంజూరు చేసేటప్పుడు కూడా మీరు ఆ ఫార్మెట్ తీసుకోండి బిల్ రికార్డ్ చేసేటప్పుడు కూడా ఆ ఫార్మేట్ తీసుకోండి ఎందుకంటే మనకు ఫ్లడ్ రిలీఫ్ ఫండ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏమి ఇచ్చినా ఏ అధికారులు దాన్ని రికార్డ్ చేయలేకపోతున్నారు ఎందుకు అని అంటే అసలు మన వాళ్ళు ఎవరు అందులో తక్కువ ఉంది కాబట్టి ఇది మా దీంట్లో పారామీటర్స్లో ఫిట్ అయిన అవ్వట్లేదని దాన్ని ఇగ్నోర్ చేసేసి మొత్తం రాష్ట్ర ప్రభుత్వం నుంచే బిల్లులు పెట్టాలనే ప్రయత్నం ఇక ముందు అట్లా జరగడానికి వీలు లేదు కేంద్ర ప్రభుత్వ నామ్స్ ఏమే ఉన్నాయి దాని ప్రకారం మీరు కంప్లీట్గా రికార్డ్ బిల్ చేయండి అవసరం అనుకుంటూ వెళ్ళి కేంద్ర ప్రభుత్వం నిధులు లేకపోతే మొత్తం నిధులు రాష్ట్ర ప్రభుత్వమే ఇస్తుంది అవసరం అనుకున్నప్పుడు కేంద్ర ప్రభుత్వంతో ఏ విధంగా నిధులు రాబట్టుకోవాలనో మేము ప్రయత్నం చేస్తాం వీటన్నిటిని కూడా జాగ్రత్తగా తీసుకొని ప్రజలకు అందుబాటులో ఉండండి పాఠశాలలకు సంబంధించి కానీ వైద్యానికి సంబంధించి కానీ ప్రాజెక్టులకు సంబంధించి కానీ పూర్తి స్థాయిలో మీరు అందరూ ప్రణాళికాబద్ధంగా పనిచేయాలి ఈరోజు ఇంతమంది అధికారులు మీరు అందరు ఇక్కడికి వచ్చిన అంటే మీ అందరినీ ఒకసారి అందరి ఫేస్ రేటింగ్ చూస్తే మాత్రం పనిచేద్దామన్న ఆలోచననే కనిపిస్తుంది మరి రేపు కూడా ఇదే స్ఫూర్తి మీ దగ్గర ఉంటుందని ఆశిస్తున్నా మళ్ళీ ఒకసారి సమీక్షకు వచ్చినప్పుడు ఇక్కడ మంచి పనులు జరగాలని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం కరేవాల బాలరాజవ్వ గారు వారి భర్త గారైనటువంటి కరేవాల బాలరాజు గారు వారు కామారెడ్డిలోని పెద్దవాగు కాలువలో కొట్టుకొని పోయి చనిపోవడం జరిగింది వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరుగుతున్నది అదేవిధంగా కోళ్ల ఫారంలో చిక్కుకున్నటువంటి ముగ్గురిని ఫారంలో చిక్కున్నట్టు ముగ్గురిని ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది కాపాడడం జరిగింది వారికి రాష్ట్ర ప్రభుత్వం నమస్కారం మన జరిగిన వరదలు ప్రజలకు వచ్చిన సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని మన ఏరియా సర్వే చేసిన ఈ రోజు వచ్చి ప్రత్యక్షంగా క్షేత్ర స్థాయిలో వచ్చిన సమస్యల్ని పరిశీలించి ఈరోజు అధికారులతో సమీక్షలు చేసి అన్ని శాఖల్ని సమన్వయం చేసుకొని ఈ సమస్యల్ని పరిష్కరించడానికి అవసరమైన ఆదేశాలను ఈరోజు అధికారులకు ఇవ్వడం జరిగింది ఈ సమస్యలకు సంబంధించి ఏవైతే అధికారులు ప్రతిపాదనలు చేసిందో వాటికి తక్షణమే నిధులను విడుదల చేసి వీళ్ళని ఆదుకోవడం జరుగుతుంది ఇదే కాకుండా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన అన్ని నియోజకవర్గాలలో ఈ వరదలు వర్షాల వల్ల వచ్చిన సమస్యల్ని ప్రత్యేకంగా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారిని సమీక్ష చేసి నివేదికలు తయారు చేయమని చెప్పినాం వారి నివేదికల ఆధారంగా మొత్తం నిజామాబాద్లో జరిగిన ఈ వరదల నష్టం వర్షాల నష్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం పేదలను ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తుంది అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా రాబట్టుకోవాల్సిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం రాబట్టుకొని రైతులను ఈ ప్రాంత ప్రజల్ని ఆదుకోవడం జరుగుతుంది ధన్యవాదాలు